బ్రహ్మోత్సవం బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రహ్మాండ బ్రహ్మోత్సవం తీర్థోత్సవం తీర్థోత్సవం తిలకించు వారికి నేత్రోత్సవం బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికి దే అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికి దే అశ్వవాహన సేవ. చంద్రకాంతునికి దే చంద్రప్రదన సేవ, చంద్రకాంతునికి దే చంద్రప్రదన సేవ. అంజనాశేషునికి హనుమంత సేవ. బ్రహ్మోత్సవం.
శ్రీరామ మానిత గుణధామ మంగళమిదే రామ శ్రీరామ మానిత గుణధామ భీకర దానవ లోక విధారి శ్రీకర సుజనవ మంగళ గౌరి మంగళ నిధి రామ శ్రీరామ మానిత గుణధామ భీకర దానవ లోక విధారి శ్రీకర సుజనవ మంగళ గౌరి మంగళ నిధి రామ శ్రీరామ మానిత గుణధామ శ్రీకాంతాయ కళ్యాణ నిధే శ్రీమద్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పాండు మంగళ ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతా పూజ్యాం కరిష్యే. కొబ్బరికాయ తెచ్చిన అడగండి, వాళ్ళకి ఇస్తాం. మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి, ఇప్పుడు ఎవరు ఇస్తున్నా తెలుస్తలేదు. తెచ్చిన వాళ్ళు మాత్రం అడిగి తీసుకోండి, ఇంకో సహాయం చేయకండి. తెచ్చిన వాళ్ళు తీసుకోండి, మళ్ళీ మా కన్ఫ్యూజ్ అవుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధూపం చూపించిన అమ్మవారికి ఇప్పుడు ధూపం పెట్టుకోవాలి. మీ అగరబత్తులు వెలిగించండి, మీరు తెచ్చిన అగరబత్తులు లయమ్మ.
హర్తారం దాతారం సర్వ సంపదాం లోకాభి రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపద ముప హర్తారం దాతారం సర్వ సంపదాం లోకాభి రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ రామ మంత్రాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో, స్మరిస్తూ ఉంటారో, చక్కగా పలుకుతూ ఉంటారో వాళ్ళకి రామ అనుగ్రహంతో పాటుగా భయము, కోపాలు, పాపాలన్నీ కంట్రోల్ అయిపోతే తగ్గిపోతాయి బాగా. మీ అందరికి కావాలని చెప్పి కోరుకుంటే కోపాలు ఉన్నాయని చెప్పి అనిపిస్తుంది అందరూ చూస్తుంటే. అందుకే ఈ మంత్రం చెప్పింది మీ అందరికీ కూడా. కోపం తగ్గుతుంది, శాంతం అవుతుంది. ఆ బుట్ట అందరూ పెట్టుకోవాలి, కుంకుమ బొట్టు మీద అందరూ పెట్టుకోవాలి, అందరికి ఇవ్వాలి. బాబు ముందుకు నిలబడినప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః. ఇద్దరికి కుంకుమ వస్తుంది, కుంకుమ ధరించండి. చేతులు పైకెత్తండి, అందరి చేతులు పైకెత్తండి. జగదాంబ మాతాకి, భవాని మాతాకి, కనకదుర్గ మాతాకి నమస్కారం చేస్తాం. పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః. ఓం భవానీయే నమః, ఓం భవానీయే నమః, ఓం జగన్మాతాయ నమః, ఓం జగన్మాతాయ నమః, ఓం జగన్మాతాయ నమః, ఓం శ్రీ మాత్రాయ నమః, ఓం శ్రీ మాతాయ నమః, ఓం శ్రీ మాతాయ నమః, ఓం శ్రీ మాతాయ నమః, ఓం కనకదుర్గాయ నమః, ఓం నమో కనకదుర్గాయ నమః, ఓం నమో కనకదుర్గాయ నమః, ఓం నమో కనకదుర్గాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః నమః, ధాన్యలక్ష్మీ నమః, కేశవాయ నమః, లలితాయ నమః. భవానీ భవానీ కళ్యాణ భవానీ మండపంలో ఈరోజు జగన్మాతను మనం అందరం కూడా లలితాదేవి అలంకరించి ఆరాధిస్తూ ఉన్నాం, పూజ చేస్తూ ఉన్నాం. లలితాదేవి యొక్క అనుగ్రహంతో మనందరికీ కూడా సకల శుభలాభాలు కలగాలని కోరుకుంటూ కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు వేయండి కుంకుమ వేయండి అక్కడ మీరు కూడా. ఓం నమో కనకదుర్గాయ నమః, ఓం దుర్గా మాతాయ నమః, ఓం నమో కనకదుర్గాయ నమః, దుర్గా మాతాయ నమః, ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతై నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సరభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయే నమః, ఓం పద్మయే నమః, ఓం సూచయే నమః, ఓం స్వాహే నమః. ఉండాలని చెప్పి అమ్మవారు ఈరోజు పచ్చని వస్త్రాలు దర్శనం చేస్తూ ఉంది. ఆకుపచ్చ వస్త్రాలు మనకి దర్శనం ఇస్తూ ఉంది. మీరందరూ కూడా అమ్మ దర్శనం చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పాత్రలు కావాలంటే ఖచ్చితంగా మీరు అమ్మవారి నైవేద్యం పెట్టిన సాయంత్రం తీసుకురావచ్చు. పులిహోర కానీ లడ్డు.
గుమ్మాన్ని కట్టుకుంటాం. అదేవిధంగా చెరుకు గడలతో మనం సతనవతం చేసుకుంటాం. అదేవిధంగా పసుపు గౌరవం చేసుకొని తలముఖ పెట్టుకుంటాం. అంటే ఈ మూడు కూడా ఎప్పుడు పచ్చగా ఉంటాయి. మనం ఎట్లా ఉండాలి? మీరే పూలు ఉంటే పూలు, లేదా అక్షంత అక్షరం తీసుకోండి. అక్షరం ఎర్రగా ఉంది, అక్షంతలు కలపండి, కుంకుమలో కలపండి. లేదా ఎర్రని పూలు ఉంటే పెట్టండి. అమ్మకి ఎరుపు అంటే బాగా ఇష్టం, చెరుకు అంటే బాగా ఇష్టం, గాజులు అంటే బాగా ఇష్టం. అందుకే అమ్మని నా దగ్గర నేను చెప్తున్నది. కరిష్యే. ఓం లలితాయై నమః, లలితా మాతాయ నమః, శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కనుక అమ్మ దయ కోసం అందరం కూడా ఆంధ్రమానే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో ఆశ్వీజ శుద్ధ చవితి శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శోభే శోభనముహూర్తస్య బ్రాహ్మణ చ ప్రారాప్తే శ్రీ శ్వేత వరహ కల్పే వైవస్వంతమనంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుః దక్షిణాద్రిభాగే శ్రీశైలస్య వాయుర కావేరి మధ్యదిశే సమస్త ఓం ఆపో జ్యోతిరసోం బ్రహ్మ భూర్భువస్త్రం మమ కరిష్యే. పూజ అయిన తర్వాత మహిళలందరూ కలిసి లలితనామం చదువుకోవడం చాలా మంచిది. ఓం నమో కనకదుర్గాయే నమః. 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 చేయకండి, చక్కగా నిదానంగా ఒకరు చేసుకోండి. ఏ పని ఎంత ఓపిక చేస్తే అమ్మంత అనుగ్రహం మనకు వస్తుంది. అందుకే మంచి కళ్ళు మూసుకుని అందరూ కూడా పదకొండు సార్లు దుర్గా మాత మూసుకుని అనుకోని అందరూ కూడా ఓం నమో కనకదుర్గాయే నమః. కళ్ళు మూసుకోవాలి. కరిష్యే. ఓం ఆపదముపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. లలితా మాతాయే నమః. దుర్గా మాతాయే నమః. కనకదుర్గా మాతాయే నమః. జగదాంబ మాతాకి, భవాని మాతాకి, దుర్గా మాతాకి, భవాని మాతాకి. ఓం భవః గుంసవః మహోజనంతవః. ఓం సర్వమంగళ మాంగళ్య. ఎందుకు ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. భవగం సత్యమం తచిద్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో జ్యోతిరసాంత బ్రహ్మ బోడ్ నారాయణ నమోస్తుతే. దుర్గా మాత దేవతా పూజ్యాం కరిష్యే. కూర్చోండి. కర్పూర మంగళ నీరాజ దీపం సమర్పయామి. జగదాంబ మాతా కీ జై, భవాని మాతా కీ జై, కనకదుర్గ మాతా కీ జై, లలితా మాతా కీ జై. కింద పెట్టు.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. గరుని వాసపు కలుపు గజవాహనపు సేవ, గరుని వాసపు కలుపు గజవాహనపు సేవ. భువనాద్రివాసునికి గణరథోత్సవ సేవ.
మము దీవించుచు దరిచేరరా దేవి. మధురాతి మధుర మహారతి గైకోనరా దేవి. ఏ వీణ పలికెను గానము లలితమ్మని నామం, సౌందర్య సింగారంబులో మందార మకరందం. ఎటు చూసినా ఈ ఘుమఘుమలే కర్పూర హారతులు. మనసార మము దీవించుచు దరిచేరరా దేవి. హారతులివ్వరే జేజేలు పాడరే. మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే ఏలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే.
కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లేల మాలలతో, జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. ఓంకారాలని దేవికి ఓడి బియ్యం పొయ్యరే. నగుమోము నారాయణికి నైవేద్య పె.